ప్రకాశం జిల్లా యర్రగొండపాలెం మండల పరిషత్ కార్యాలయంలో నేడు జరగవలసిన సర్వసభ్య సమావేశానికి ఎంపీడీఓ బండారు శ్రీనివాసరావు రాని కారణంతో వారంతా నిరసనకు దిగారు. ఈ సందర్భంగా వైస్ ఎంపీపీ మందుల ఆదిశేషు మాట్లాడుతూ గత జరిగిన మండలంలో సర్వసభ్య సమావేశాలలో పన్నెండు తీర్మానాలు ఆమోదించినప్పటికీ ఎంపీడీఓ ఆ తీర్మానాలు అమలుపరచకుండా పక్కన పడేశారని, సమావేశంలో ఆ తీర్మానాల అంశాలను నిలదీస్తామని ఎంపీడీఓ నేటి సమావేశానికి డుమ్మా కొట్టారని విమర్శించారు. సమావేశంలో ముందుండి నడపవలసిన ఎంపీడీఓ డుమ్మా కొట్టడంతో ఆయన లేని సమావేశానికి అర్థం ఉండదనే కారణంగా మండల సర్వసభ్య సమావేశాన్ని బాయ్కట్ చేసి వెళుతున్నామని తెలిపారు. సమావేశానికి వచ్చిన అధికారులు ఇదేమి రాజకీయమో అనుకుంటూ సమావేశానికి తెప్పించిన కేకు, మిక్చరు ఆరగించి కార్యాలయదారులు పట్టారు. ఈ కార్యక్రమంలో Y C P M P P Donta Kiran Goud, Z P T C Cheduri Vijay Bhaskar, Yerragondapalem sarpanch అరుణబాయిలతో పాటు వైసీపీ ఎంపీటీసీలు, వైసీపీ సర్పంచ్లు పాల్గొన్నారు.